Welcome to Star9 News.
Tirupati జిల్లా వాకాడులో శ్రేయ ఇన్ఫ్రా డెవలపర్స్ వారు ఏర్పాటు వేదా లేఅవుట్ మెగా లాంచింగ్ కార్యక్రమానికి బుధవారం ఆస్కార్ గ్రహీత సినీ పాటల రచయిత చంద్రబోస్ ముఖ్య అతిథిగా Shreya infra developers chairman K Babu Augustine తెలిపారు. అలాగే చంద్రబోస్తో పాటు కన్నడ, తెలుగు సినీ నటులు ప్రియా హెగ్దే, ప్రియాంక జైన్, అనైనా నాగేళ్ల హాజరవుతున్నారు. ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని ఆయన కోరారు. మనుబోలు, గూడూరులలో కూడా మెగా ఈవెంట్లు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి LC Ramanareddy, contractor Kodandaramireddy, marketing సిబ్బంది, మేనేజర్లు పాల్గొన్నారు.
సింగింగ్ టీం కూడా వస్తారు, ఎవరు పాటలు పాడేవాళ్ళు కూడా వస్తారు, టీం వస్తారు. సో అద్భుతంగా ఒక అంటే రేపు మధ్యాహ్నం 12 గంటల సెలవులు ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా, సో వేసవిలో అందరూ ఎంజాయ్ చేయాలి కాబట్టి రేపు సెలబ్రిటీస్తో మ్యూజిక్, పాటలు అన్నీతో ఒక ఈవెంట్ చేసుకుంటాము. ఆ తర్వాత అందరికీ మంచి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ. సో ఈ చుట్టుపక్కల వాకాడు, విద్యానగర్ పాటు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అందరూ కూడా వచ్చి హ్యాపీగా ఈ యొక్క ఈవెంట్ పాల్గొని సెలబ్రిటీస్ వాళ్ళ పాటలు, చంద్రబాబు గారు కూడా మంచి పాటలు పాడతారు, బ్యూటిఫుల్ సింగర్, బ్యూటిఫుల్ రైటర్. ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన నెంబర్ 1 రైటర్. యాక్చువల్గా ఆయనకి అపాయింట్మెంట్ దొరకదు. ఆయన మాట్లాడంటే దుబాయ్లో ఉన్నాడు, ఇప్పుడు దుబాయ్లో ఉన్నాడు ఆయన. అలాంటి వ్యక్తి మరి ఈ ప్రాంతానికి రేపు రావడం అనేది చాలా సంతోషకరం కాబట్టి సో అందరూ కూడా సాధారణంగా ఆయన ఆహ్వానించుకొని సో రేపు పులందరూ ఈవెంట్ కంప్లీట్ చేసుకున్నాము. సో ఈ లేఅవుటే కాదు, ఇంకా వేరే వాళ్ళు కూడా ఇంకొంచెం లేఅవుట్లు కూడా వేసి ఈ వాకాడు ప్రాంతం కూడా మరీ ఎక్కువగా అభివృద్ధి చెంది ఇక్కడ నుంచి బయట వెళ్ళిన వాళ్ళందరూ కూడా మళ్ళీ మైగ్రేషన్ వచ్చి వాళ్ళందరూ కూడా తిరిగి ఇక్కడ స్థలాలు నిర్మించుకొని హ్యాపీగా ఉండాలని మేము ఏ ప్రాంతంలో అయితే అన్ని ప్రాంతాల్లో కూడా చేసుకున్నాము. హైదరాబాద్ అయితే, వరంగల్ అయితే అన్ని దగ్గర చేస్తున్నాం, తిరుపతి అన్ని దగ్గర చేస్తున్నాము. సో మీడియా మిత్రులందరూ మాకు సహకరించి మా ఈ శ్రేయ ఇన్ఫ్రా సంస్థని ఆశీర్వదిస్తున్నారు. అందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాతో పాటు సుమారుగా 10,000 మంది, ఇప్పుడు కొద్ది మంది ఉన్నారు కదా, ఇలాగ 10,000 మంది ఉన్నారు ఎవరైతే ఉన్నారో శ్రేయ ఇన్ఫ్రాలో 18 అసోసియేట్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా జీవనోపాధి అంటే అందరూ కూడా దీని ద్వారా లబ్ధి పొందుకుని దీని ద్వారా బిజినెస్ చేసుకుంటూ ఉంటున్నారు. సో ఈ రీతిగా సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు యొక్క మీటింగ్ అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ కుటుంబాలతో పిల్లలతో అందరూ రావచ్చు, అందరూ వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కొనదలుచుకున్న వాళ్ళందరూ కూడా మా టీమ్ అసోసియేట్ కలిసినారంటే మీకు గైడ్ చేస్తారు. లోన్ కావాలంటే లోన్ కావాలా, అన్ని రకాల అంటే సుమారుగా 25 ఎకరాల కాటికి కూడా మనకు ఉంటాయి. రేటు కూడా 50,000 నుంచి కూడా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ 50,000 రూపాయలు కూడా అందుబాటులో ఉంటుంది. అంటే తుడా అప్రూవల్ అయితేనే మీకు ఇక్కడ.